తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
సీమలో కూటమి సూపర్ స్కెచ్ విషయం ఏంటో తెలియజేస్తాను. దానికంటే ముందుగా ప్రస్తుతం కూటమి పరిపాలన ఏ విధంగా ఉంది అనేది మీ కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో అంతటి ఘన విజయం సాధించిన కూటమి ఇక దాని తర్వాత ఇప్పుడు పరిపాలనలో నిమగ్నమైపోయి వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం అయితే గట్టిగానే జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రధానంగా సూపర్ సిక్స్, ఈ సూపర్ సిక్స్కి సంబంధించిన దాంట్లో కేవలం రెండే రెండు హామీలు మాత్రం ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఆ రెండు ఏంటి అంటే, ఒకటి స్త్రీ నిధి అని చెప్పేసి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకి ఏదైతే నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పేసి అదొకటి. సో దానికి బడ్జెట్ కొంచెం హెవీగా అవ్వాలి కాబట్టి, హెవీగా ఉంది కాబట్టి దాన్ని మరి ఏ విధంగా దాన్ని సర్దుబాటు చేయాలి అని చెప్పేసి అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా నిరుద్యోగ భృతి, ఆ నిరుద్యోగ భృతి అనేది అమలుపరచాలి అని అంటే ముందు ప్రధానంగా ఏదైతే ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పిస్తాము అని చెప్పేసి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది కదా, ఈ హామీకి సంబంధించిన దాంట్లో ప్రధానంగా వీళ్ళు పెట్టుబడిదారులను ఆకట్టుకోవడం కావచ్చు, ఆ పరిశ్రమలు స్థాపించడంలో కావచ్చు. సరే, పరిశ్రమ అనగానే ఇమ్మీడియట్గా ఆన్ the spot అయిపోదు కదా, సో ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు సమయం పడుతుంది. సో ఒక సంవత్సరం వరకు కూడా ముందు ఈ పెట్టుబడిదారులు వచ్చి అక్కడ పరిశ్రమలు స్థాపిస్తే ఒక సంవత్సరం లోపల అప్పుడు వాళ్ళకి ఉపాధి ఎవరెవరికైతే లభిస్తుందో, ఇంకా అప్పటికి ఉపాధి లేకుండా మిగిలిన నిరుద్యోగ యువతకి అప్పుడు వృద్ధి ఇద్దాము అనే ఉద్దేశంతో ఒక సంవత్సరం పాటు సమయం తీసుకునే అవకాశాలు అయితే సుస్పష్టంగా కనిపిస్తాయి. మిగిలిన నాలుగు హామీలు అటు ఏదైతే స్త్రీ నిధి అని, స్త్రీ శక్తి అని చెప్పేసి ఉచిత ఆర్టీసీ ప్రయాణం మహిళలకి అనేది కావచ్చు, అలాగే రైతులకు సంబంధించిన అన్నదాత సుఖీభవ కావచ్చు, ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఇలా ఇవన్నీ కూడా వాళ్ళు నెరవేర్చారు. సో ఈ నేపథ్యంలోనే అఫ్కోర్స్ విపక్షాలు దానిపైన విమర్శలు చేస్తాను అంటే అవన్నీ సర్వసాధారణం. ఇక్కడ రాయలసీమకు సంబంధించిన ఎపిసోడ్ ఎందుకు తెరపైకి వచ్చింది అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పట్టు, వైసీపీకి ఉన్న పట్టు ఏపీ మొత్తంలో కంపేర్ చేసుకుంటే రాయలసీమలో కొంచెం ఎక్కువ, కోస్టల్ ఉత్తరాంధ్ర కంటే కూడా. సో ఇటువంటి తరుణంలో ఆ పట్టుని ఖచ్చితంగా వీళ్ళ వైపు మరల్చుకునే మరల్చుకోవాలనే ప్రయత్నం అయితే మొన్న జరిగింది. చాలా వరకు మ్యాక్సిమం సీట్స్ వీళ్ళు సంపాదించుకోగలిగారు. కానీ అది స్టాండర్డ్గా నిలబెట్టుకోవాలి అని అంటే కొంచెం రాయలసీమ మీద స్పెషల్ ఫోకస్ పెట్టాలి అని కూటమి భావించిందని చెప్పేసి అనుకోవచ్చు. ప్రధానంగా ఇటీవల మే నెలలో జరిగిన మహానాడు కార్యక్రమం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అంశం అది. సో అది కడపలో నిర్వహించడం అనేది ఒక పెద్ద సెన్సేషనల్ డెసిషన్. సో దాన్ని సక్సెస్ఫుల్గా ఆ మహానాడుని కంప్లీట్ చేయడం అనేది ఓ విధంగా తెలుగుదేశం పార్టీకి మంచి ఊరటనిచ్చే అంశం. అక్కడ ఉన్న టీడీపీ క్యాడర్ కూడా ఒక భరోసాని కల్పించారు అని చెప్పేసి అయితే అనుకోవచ్చు ఆ క్యాడర్కి, నాయకులకి. సో ఇదే తరహాలో ఇంకా మరొక అంశం ఈసారి ఏంటి అంటే, అనంతపురంలో రేపు పదో తేదీన కూటమి ప్రభుత్వం ఒక సభ నిర్వహించబోతుందట. అదేంటి అంటే, ప్రభుత్వం ఇది మహానాడులో జరిగిందేమో పార్టీకి సంబంధించిన అంశం, అనంతపూర్లో జరగబోయేదేమో ప్రభుత్వానికి సంబంధించిన అంశం. సో ఏదైతే సూపర్ సిక్స్ హామీలు వీళ్ళు నెరవేర్చే క్రమంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి ఒక స్లోగన్ తీసుకున్నారు కదా, సో ఆ స్లోగన్కి సంబంధించి అక్కడ ఆ లబ్ధిదారులతో పాటుగా అక్కడ సమావేశం నిర్వహించి అసలు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా ఎక్కువ ప్రజలు ఆలోచించేది సంక్షేమ పథకాలు. అధికారం సంగతి మామూలుగా అధికారంలోకి రావాలి అంటే ఈ హామీలే ఇచ్చే కదా. సో ఎక్కువ మెజారిటీ ప్రజలు ఎలా ఎలా ఆలోచిస్తారంటే సంక్షేమ పథకాలు ఏం పెట్టారు, ఏం ఉచితాలు ఇస్తున్నారు అనేది చూస్తారు. సో డెవలప్మెంట్ సంగతి ఆలోచించే వాళ్ళు లేకపోరు, ఉన్నారు. అందులో చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కూడా సంక్షేమ పథకాలను చూసేవాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు కూడా డెవలప్మెంట్ వెతికే వాళ్ళు ఉన్నారు. సో ఇలా భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్న ప్రజలు, సో వాళ్ళని సంతృప్తి పరచాలి, అటు సంక్షేమ పథకాలు ఇటు డెవలప్మెంటు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే కేవలం బటనొక్కుడు కార్యక్రమమే. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా కాదు కదా, నేను ఒక విజనరీతో ఉంటున్నాను అని చెప్పేసి పదే పదే చెబుతా ఉన్న క్రమంలో డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఉదాహరణకి అమరావతి ఒక గర్వించదగ్గ రాజధాని కావాలి అని చెప్పేసి ఆయన అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఆ దిశగా అమరావతిని ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం కావచ్చు, అక్కడ దానికి outer ring road, inner ring road, బ్రిడ్జ్లు, ఫ్లైఓవర్లు, ఈ విధంగా మెట్రో స్టేషన్లు, సో ఇవన్నీ కూడా ప్రారంభించాలి అని చెప్పేసి అటు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. సో ఈ తరహాలో ఇక్కడ అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలతో పాటుగా ఏదైతే హామీలు ఇచ్చారో ఈ సంక్షేమ పథకాలను కూడా నెరవేరుస్తున్నాము అనేది ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళాలి అనేది ఆలోచన. ఎందుకంటే ఒక ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళగలగాలిగా. హామీలు నెరవేర్చామంటే నెరవేర్చారా లేదా అనేది ప్రజల్లోకి ఇవాళ సోషల్ మీడియా అనేది కూడా చాలా యాక్టివ్గా ఉంది. సో ఈ నేపథ్యంలో మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఉధృతంగా తీసుకువెళ్ళాల్సిన బా తీసుకువెళ్ళవలసిన బాధ్యత సదరు అధికార పార్టీ పైన ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అమలు పరుస్తున్నారు కాబట్టి. ఒకవేళ అమలు పరచట్లేదనుకోండి, విపక్షాలు గట్టిగానే ఎండగడతాయి. అయితే ఇక్కడ ఈ బాధ్యత ఆయా శాఖకు సంబంధించిన మంత్రులు, ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా పదే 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 దీనిపైన ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత, అవేర్నెస్ క్రియేట్ చేయవలసిన బాధ్యత కూడా వాళ్ళపైన ఉంటుంది. సో అలా కాకుండా ఏదో మనకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారులే, బ్రహ్మాండంగా చేసేసుకుంటున్నావులే అని అనుకుంటే సరిపోదు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం అనేది ఒక పార్టీతో ముడిపడి లేదు, మూడు పార్టీలు ఉన్నాయి ఇక్కడ. కేంద్రంలో ఉన్న బీజేపీ కావచ్చు, అట్లాగే రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, వీళ్ళిద్దరూ ఉమ్మడిగా, వీళ్ళ ముగ్గురు ఉమ్మడిగా కృషి చేస్తున్నారు కాబట్టి, అట్లాగే కేంద్ర మద్దతు కూడా ఉంది కాబట్టి ఈ తరహాలో సంక్షేమ పథకాలు కూడా మనం అమలుపరచగలుగుతున్నాము. రాజధాని అభివృద్ధి కూడా, అంటే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇదంతా కూడా అక్కడ నిధులు మనం తీసుకురాగలుగుతున్నాము, ఆ ప్రకారంగా మనం అన్ని చేయగలుగుతున్నాం అనేది. దీంతో పాటుగా ఏదైతే వైసీపీకి పట్టున్న మరొక ప్రాంతం ఏది అంటే ఈ రాయలసీమతో పాటుగా విశాఖ ఏజెన్సీ ప్రాంతాలు, ప్రధానంగా అక్కడ గిరిజన సోదరులు ఎక్కువ మంది ఉంటారు. సో ఈ నేపథ్యంలో మొదటి నుంచి కూడా అది కాంగ్రెస్కి పట్టున్న ప్రాంతం. ఆ తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు వైసీపీకి కన్వర్ట్ అయిపోవటం, మొన్న ఆ ఎదురుగాల్లో కూడా అక్కడ రెండు ఎమ్మెల్యే స్థానాలు, ఒక ఎంపీ స్థానాన్ని గెలుపొందింది అంటే అక్కడ కూడా మంచి పట్టు ఉంది. సో ఈ నేపథ్యంలో కానీ పట్టు ఉంది, కానీ ఆ పట్టును ఉపయోగించుకొని ఆ ప్రజలకు ఏ మేరకు వైసీపీ అధికారంలో ఉందంగా చేసింది. సో అందుగురించే కదా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఖచ్చితంగా ఆ గిరిజన సోదరులకి అన్ని సౌకర్యాలు కలిగేలాగా హాస్పిటల్ నిర్మాణం కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇప్పటికీ డోలీలతో తీసుకెళ్తున్నారు గర్భిణీ స్త్రీలను అంటే ఇంకా ఎంత వెనకబడి ఉన్నారు. సో అటువంటి పరిస్థితులు వాళ్ళకి రాకూడదు అని చెప్పేసి డోలీలు నుంచి ఆ సంస్కృతి పోవాలి, ఖచ్చితంగా వాళ్ళకి మంచి రోడ్ల నిర్మాణం జరగాలి, జరిగితే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే నీటి సదుపాయం కావచ్చు, వాళ్ళ జీవనశైలి మార్పు రావాలి అనే విధానంలో ప్రతి ఒక్క అంశంలో కూడా చాలా కేర్ఫుల్గా పవన్ కళ్యాణ్ గారు కేంద్రీకృతం అయ్యి అక్కడ దానిపైన ఫోకస్ చేశారు. సో ఈ నేపథ్యంలోనే ఒక విధంగా చెప్పాలి అంటే ఇది మంచి శుభపరిణామం. ఈ పనులు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినా కానీ ఎవరైనా అభినందించేవాళ్లే. సో ఆ తరహా అనేది కొన్ని దశాబ్దాలుగా పెండింగ్ పడిపోయి ఉంది. సో దానిపైన ఫోకస్ చేసింది కావచ్చు. సో ఇవన్నీ కూడా వీళ్ళు ఏమేమి చేశారు, ఇక భవిష్యత్తులో ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది అనేది వీళ్ళు ఖచ్చితంగా ప్రజలకు తెలియచేయవలసిన బాధ్యత వాళ్ళపైన ఉంది. సో అందుగురించే మొన్న కడప, అదే మహానాడు, ఈసారి ప్రభుత్వానికి సంబంధించినది ఈ ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని అనంతపూర్ జిల్లాలో నిర్వహించబోతున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇది వైసీపీకి ఒక విధంగా చెప్పాలి అంటే కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉండలేదు, ఉండకపోలేదు. ఎందుకంటే మనం కనుక గమనిస్తే ఇదే రాయలసీమలో వైసీపీకి చాలా మంచి గ్రిప్ ఉంది. సో అక్కడ నాయకులు కూడా అదే తరహాలో ఉంటారు. సో అదంతా కూడా ఇప్పుడు ప్రజానాడి ఏ విధంగా ఉంది అనేది సో పదే పదే మనం తెలియచేయాలి. మనం ఏం చేసాము, గత ప్రభుత్వం ఏం చేసింది, దానివల్ల ప్రజలకు ఎంతవరకు గత ప్రభుత్వంలో నష్టం జరిగిందా, లాభం జరిగిందా, లేదా గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు వాళ్ళకి ఎంత లాభం జరిగింది, లేదా నిజంగా నష్టపోయారా, ఇప్పుడు వీళ్ళు లాభం జరిగింది వీళ్ళు చెప్తే నష్టపోయారని చెప్పేసి వాళ్ళు రెడీ అవుతారు. కానీ గణాంకాలతో సహా తెలియజేయవలసింది ఎక్కడ? అసెంబ్లీ వేదికలో. మరి ఆ అసెంబ్లీ వేదికగా వీళ్ళు ఏమైనా తెలియజేస్తారా అంటే అసెంబ్లీకి వీళ్ళు వచ్చేదే లేదు అన్నట్టుగా చెప్తా ఉన్నారు. అదేమంటే దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఇవి ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. సరే, వాటిని ప్రక్కకు పెట్టేస్తే ఇప్పుడు ఈ విధానం ఏదైతే వీళ్ళు అధికారంలో ఉండంగా పరిపాలన చేస్తున్నారో ప్రధానంగా ఈ పథకాలకు సంబంధించిన అంశాలు, అభివృద్ధికి సంబంధించిన అంశాలు ఇవన్నీ కూడా ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్ళాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం పక్కా ప్లానింగ్తో వెళుతూ ఉన్నారు. సరే, ఈ నేపథ్యంలోనే ఈ యొక్క వ్యవహారాన్ని ఖచ్చితంగా రాయలసీమలో పెట్టి ప్రజలకి గట్టిగా తెలియచేయాలి అనే విధానంలో ఉన్నారు అని చెప్పేసి అనుకోవాలి. చూద్దాం ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది. ప్రజలు నిజంగానే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారా, లేదా వైసీపీ వాళ్ళు చెప్పినట్లుగా వీళ్ళు లేదు ఏదో హామీలు ఏదో నామకే వాస్తె నెరవేరుస్తున్నారు అనుకున్నారా? మీరు ఏమనుకుంటున్నారు? ప్రధానంగా మీ ఇంట్లో కానీ, మీ గ్రామంలో కానీ, మీ చుట్టుప్రక్కల ఉన్నవారు కానీ, లబ్ధిదారులు లేదా ప్రజలు ఎలా మాట్లాడుకున్నారు ఏంటి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.